B C declaration విజయోత్సవ సభ ప్రతిపక్షాలకు కనువిప్పు కలిగేలా ఉండాలని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కామారెడ్డి జిల్లాలో మంత్రుల బృందం పర్యటించింది. వారితో పాటు మహేష్ కుమార్ గౌడ్ కూడా పర్యటించారు. ఈ నెల పదిహేనున కామారెడ్డి వేదికగా బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించారు. ఈ క్రమంలోనే బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ సన్నాహక సమావేశం నిర్వహించారు.
పంతొమ్మిది వందల ముప్పై తర్వాత బ్రిటిష్ కాలం పోయిన తర్వాత మళ్ళీ కుల సర్వే దేశంలో జరిగింది అంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినారు. రాహుల్ గాంధీ గారు ఆకాంక్షను ముందుకు తీసుకెళ్ళినారు. కుల సర్వేలో తేలిందేమి? బీసీలు ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారని, ఎస్టీలు పదిహేను శాతం, ఎస్టీలు పది పాయింట్ చిల్లర శాతం, ఎస్సీలు పదిహేను శాతం, మరొక అగ్రవర్ణాలు పది పదిహేను శాతం ఉన్నారని ఇది కుల సర్వే ద్వారా శాస్త్రీయబద్ధంగా తేల్చినారు. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కామారెడ్డి గడ్డపైన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డిక్లరేషన్. రేపు జరగబోయే సభ ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఏ విధంగా కట్టబెట్టుకునే ప్రయత్నం చేసిందో చెప్పటానికి ఈ సభ.